గుంటూరు జిల్లా Mangalagiri రోడ్డు ప్రమాదంలో చనిపోయిన శ్రీకాకుళానికి చెందిన ముగ్గురు వ్యక్తులకు ఆర్థిక స్తోమత లేకపోవడంతో వాళ్ల స్వగృహానికి పంపించడానికి 30,000 సహాయం చేసి దారి ఖర్చులకు గాను 4,000 రూపాయలు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రివర్యులు Nara Lokesh బాబు గారు జిల్లా పార్టీ నాయకులు సుఖవాసి శ్రీనివాసరావు గారితో పంపించి సాయం అందించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మారం కిషోర్, షేక్ ఫిరోజ్, కందిమల్ల కృష్ణ చైతన్య, గంటా కిరణ్, పలువురు నాయకులు పాల్గొన్నారు.
నర్సంపేట నియోజకవర్గం పర్లం మాయకపేట వాస్తవ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బ్రతుకుదెరువు కోసం చిలకలూరుపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి మండీ దగ్గర గొర్రెలు కొని వాళ్ళు వ్యాపారం చేస్తూ ఉంటారు. ఆ వ్యాపార నిమిత్తం వాళ్ళు శ్రీకాకుళం నుంచి చిలకలూరుపేట వెళ్తుండగా మార్గ మధ్యంలో Mangalagiri దగ్గర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో వాళ్ళు ముగ్గురు కూడా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అయితే ఈ విషయం మీడియా మాధ్యమాల ద్వారా తెలుసుకున్నటువంటి గౌరవనీయులు శ్రీ Nara Lokesh గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, వారు వెంటనే ఈ విషయం తెలుసుకొని వెంటనే ఇక్కడ ఉన్నటువంటి పార్టీ నాయకులు కోవెలమూడి రవీంద్రనాథ్ గారికి ఆదేశాలు ఇచ్చారు. ముందు ఇమ్మీడియట్గా మీరు మార్చురీకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళని పరామర్శించడమే కాకుండా వాళ్ళు ఇక్కడి నుంచి ఆ మృతదేహాలు వాళ్ళ స్వస్థలాలు చేరడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసేసి వాళ్ళని జాగ్రత్తగా చూసి పంపమన్నారు. వీళ్ళంతా కూడా తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు. అందుకని చెప్పేసి ఈ రోజున మేము మళ్ళా నగరంలో ఉన్నటువంటి బీసీ నాయకులందరూ కూడా ఈ రోజున ఈ యొక్క కార్యక్రమానికి వచ్చాము. ఇప్పుడు వీళ్ళందరినీ కూడా వాళ్ళ స్వస్థలాలకు పంపడం జరుగుతూ ఉంది.